నా పేరు షేక్ ఆయిషమ్మ, మారుతినగర్.
ఓకే, ఎక్కడండి మీది? మరి ప్రస్తుతం బీజేపీ తెలుగుదేశం పార్టీతోనూ జనసేన పార్టీతోనూ పొత్తు పెట్టుకుని వస్తున్నారు. ఇందులో భాగంగానే ముస్లిం మైనార్టీలకి రిజర్వేషన్ రద్దు అయిపోతుందని చెప్పేసి ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు వైసీపీ వాళ్ళు. ఏమనిపిస్తుంది అసలు మీరు?
రెండు వేల పద్నాలుగులో ఉన్నాయి కమ్మా, దుల్హన్ పథకం ఉంది, ఇది ఉంది, ఈద్ పండగలకి ఇచ్చాడు, అన్నిటికీ ఇచ్చారు. అప్పుడు కూడా ఉంది, బీజేపీతోనే పొత్తుంది, అందులో బీజేపీ వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఏమైనా కొత్తగా కలిసిందేం లేదు కదా. ఆయన కలిసినా కలవకపోయినా ఏం చేసినా ఆయన మొగోడు కాబట్టి మొగోళ్ళలాగే వస్తాడు, మొగోళ్ళలాగా అన్నీ నెరవేరుస్తాడు. వీళ్ళలాగా కాదు కదా. ఎల్లుల్లిపాయ మాటలు చెప్పి ఎల్లుల్లిపాయ ఒలిచినట్టు తోలు ఒలిచేస్తాం, అయ్యి ఒలిచేస్తాం అంటే ఈయన తోలు ఒలిచేస్తాం జనాలు. అస్సలు ఏం వెనకాడే పనే లేదు. సొంత అక్కని, చెల్లెల్ని, అమ్మని, బాబాయ్ కూతుర్నే సరిగ్గా చూడనోడు ఇప్పుడు మమ్మల్ని చూస్తాడా? మాకు అమ్మఒడి వచ్చింది పదమూడు వేల రూపాయలు మా నా మనవరాలకి. నాకు నలభై ఐదు సంవత్సరాలు డబ్బులు వచ్చినాయి, అంతే మాకు వచ్చింది. పదివేలు పదివేలు సంవత్సరానికి అదేదో జగనన్న తోడో వీళ్ళ అమ్మ కడుపో ఏదో చెప్పాడు. పదివేలు పదివేలు కట్టించుకున్నాడు. మళ్ళీ పదివేలు పదివేలు కట్టించుకొని మళ్ళీ డబ్బులు మేము ఇచ్చామని ఎట్లా అంటాడండి? ఎట్లా అంటాడు? మేము ఇరవై వేలు రెండు సార్లు తీసుకున్నాం, రెండు పదివేలు రెండు పదివేలు కట్టేసాం బ్యాంకుకి. మా కాడ ప్రూఫులతో సహా ఉంది. మళ్ళీ లిస్ట్ ఇచ్చినప్పుడు ఇరవై వేలు కట్టి ఇచ్చాము, అమ్మఒడి ఇచ్చాము, ఆ జగనన్న తోడిచ్చాము, ఇంకేదో ఇచ్చామంటే కుదరదు కదా. అది అసలు జరగని పని. అది ఆ మాట మాట్లాడితే మాట తప్పను మేడం తిప్పను అంటే రెండు తిప్పేసావు నువ్వు, రెండు బోల్తానే. ఒక్క పథకం అయినా సరిగ్గుందా? ఇల్లులు ఉన్నోళ్ళకి ఇల్లులు ఇచ్చి, అది ఉన్నోళ్ళకి అవి ఇచ్చి, ఈ ఇచ్చి, గవర్నమెంట్ ఎంప్లాయీస్కి అయ్యి వచ్చి ఈ వచ్చి వస్తే కాదు, లేనోళ్ళని చూడాలి. లేనోళ్ళని చూడాలని అంటే అదొక్కటి Chandrababu నాయుడు వల్లే సాధ్యం. ఏం చేయాలన్నా నిరుపేదలను సాయం చేయాలంటే Chandrababu నాయుడు గారే చూడాలి. వచ్చిన పవన్ కళ్యాణ్ కలిసి వచ్చినా ఇంకా ఆయన నాలుగు పెళ్ళిళ్ళు చేసుకున్నాడు. నువ్వేనా ఉండి అక్షంతలేసి వచ్చావు, వెళ్ళావుగా మొన్న ఫ్లైట్లో అక్షంతలు వేస్తానికి పనిమాల వదిలేసేసి ప్రజల్ని గాలికి. అందుకే ఇప్పుడు ఈయనకేస్తానికి వెళ్తాడేమో. పోలే, నాలుగు కాదు ఇంకొకటి చేసుకుంటాడు, ఇంకొకటి చేసుకుంటాడు. అవసరమా నీకు? నీ నువ్వు చూసుకోవయ్యా. ఎవరైనా సరే రాజకీయం రాజకీయం లాగా మాట్లాడాలి. ఫ్యామిలీ జోలికి వచ్చి దాంట్లో ఇల్లు దీంట్లో ఇల్లు అయితే ఒక్కొక్కళ్ళకి ఒలిచేస్తాం. ఎల్లుల్లిపాయలని ఉల్లిపాయలు ఒలిచినట్టు ఒలిచేస్తాం. అది ఓటుతో చెప్తాం సమాధానం, ఓటుతోనే సమాధానం చెప్తాం. కొంచెం సేపు ముస్లిమ్స్ని ముస్లిమ్స్ అట్లా అయిపోతారు అని నువ్వు ముస్లిమ్స్ని రెచ్చగొట్టొద్దు. ఇంకా నీ కాడ ముస్లిమ్స్ కాడ చీటి చినిగిపోయింది. ఆ రంజాన్కి పదవి ఎక్కావు, ఈ రంజాన్కి మేము చించేస్తాం. ఆ రంజాన్కి నువ్వు పదవి ఎక్కావు, ఆ సంవత్సరం రెండు వేల పంతొమ్మిదిలో రంజాన్ నెలలోనే నువ్వు ఎక్కావు, రంజాన్ తోఫా తీసేసావు. ఈ రంజాన్ నెల నుంచి నువ్వు చీటి చినిగిపోయింది, అయిపోయింది, వెళ్ళిపోయావు నువ్వు. ఇంకా బాయ్ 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 బాబు అని నువ్వు అన్నావు, ఇప్పుడు మేము అంటున్నావు సీయూ జగన్ సీసీయూ.
సైకిళ్ళు ఏది ఇంట్లో ఉండాలా, బయట ఉండాలా, గ్లాస్ షింక్లో ఉండాలా? గొంతులో నీళ్లు ఉండు, గొంతులో నుంచి నీళ్లు పోయాలంటే గ్లాస్తోనే పోస్తారు.
షింకులో షింకులో
ఫ్యాన్ రెక్క ఇరగొట్టి దాంట్లో నుంచి పోయరు.
అది
నీకెక్కడ తీసుకుని వెళ్తారు? రెండు చక్రాలు నాలుగు చక్రాలు వాహనం కావాలి. ఫ్యాన్ రెక్కల మీద కూర్చోబెట్టుకొని తీసుకుని వెళ్ళరు. ఒక రెక్కను పెట్టుకుంటే ప్లగ్లో పెడితే గిర్ర అని తిరిగి కొట్టుకొని వెళ్ళిపోతాం. ఎక్కడ ఏం తెగుతుందో తెలీదు. నువ్వు అట్లాంటి డేంజర్ గాడివి. అది
మమ్మల్ని ఏమన్నా చేయాలని చేయి చూద్దాం.
అంటే ఈరోజు నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు కదా కొడాలి నాని కానీ అనిల్ కుమార్ యాదవ్ కానీ ఇలాంటి వ్యక్తులు.
మా ఉమన్ అన్నాడు మాకు
కొడాలి నానికి కానీ అనిల్ కుమార్ కానీ, అనిల్ కుమార్ సంగతి మనకైతే తెలీదు.
బతుకు పెట్టింది ఎవరు? కొడాలి నానికి బతుకు పెట్టింది ఎవరు?
కొడాలి నానికి భవిష్యత్తు ఇచ్చిందే Chandrababu నాయుడు గారు.
అది అదే ఏయ్
అది తిన్న కంచానికి బొక్క పెట్టినోడు కొడాలి నాని.
ఏయ్ ఏయ్ నీకెందుకు
వల్లభనేని వంశీ బొక్కలు పెట్టేవాళ్ళు వాళ్ళు.
ఏయ్ నీకు బతుకు తెరువు తెలిపింది కొడాలి నాని, నీకు బతుకు తెరువు జరిపించింది Chandrababu.
అది ఆ రోజు కాళ్ళు పట్టుకున్నావు, ఆ రోజు కాళ్ళు పట్టుకున్నావు,
మర్చిపోమాకు, మర్చిపోమాకు.
అదే
ఆ రోజు కాళ్ళు పట్టుకొని వాళ్ళకి టీలు అందించి కాఫీలు అందించి బతికావు. ఇప్పుడేమో అది అంటావు ఇది అంటావు, వాళ్ళు నేను మగవాడిని, నేను అది తురుంగాడిని అంటే నువ్వు మాట్లాడుతుంటే నీ నోట్లో నుంచి పళ్ళు ఊడిపోతున్నాయి. నువ్వు ఇంకా ఏ లారీలో నుంచి వెళ్తుంటే ఏ గుంతలో పడ్డావో పళ్ళన్నీ కదిలిపోయినాయి పాపం, అందుకు పోయినాయి నీ పళ్ళన్నీ ఊడిపోతున్నాయి. ఒక్కొక్కసారి స్పీచ్ ఇస్తుంటే ఒక పన్ను ఊడిపోతుంది, ఇంకేం చేస్తాడు? అవి కూడా ఊడిపోతాయి, ఇంకా ఉన్నాయి కూడా ఊడిపోతాయి ఈసారికి. ఇప్పుడు చిన్న మాట చెప్పుకుందాం నాన్న, బోండా ఉమన్నయ్యని ఇక్కడ మంచి చేశాడో చెడు చేశాడో ఇక్కడే ఉన్నాడు. ఏళ్ళకులాగా అంతక్కడి నుంచి ఇక్కడికి, ఈ పేటన అక్కడికి, ఇంకొక పేటకి, ఇంకొక ఊరికి, ఇంకొక సెంటర్కి మార్చలా. ఎక్కడోళ్ళం అక్కడే ఉన్నాం.
అదే అంటే ఈరోజు వెల్లంపల్లి గారు సవాల్ చేస్తున్నారు, యాభై వేల మెజార్టీతో గెలుస్తాను ఈ నియోజకవర్గం అని చెప్పి మాట్లాడుతున్నారు.
అది
ఏం చెప్తారు?
యాభై వేలు ఐదు వేలు ఓట్లు వస్తే చాలు. ఐదు వేలు ఏం చేశాడు చిన్న మొత్తం సెన్ మొత్తం గవర్నమెంట్ వాళ్ళది. ఆఫ్టర్ ఆల్ ఈ వార్డు గెలిపించుకోలేకపోయారు. ఈ వార్డు ఈ వార్డు వల్లభనేని రాజేశ్వరి గారిది, ఆ వార్డు గెలిపించుకోలేక ఈ మళ్ళీ ఈ వార్డుకి ఎమ్మెల్యే ఆయన విష్ణు గారు ఏం చేశారు? వదినా మళ్ళీ కడుపు అట్లా రగిలిపోతుంటది. ఇల్లు లేని వాళ్ళకి ఎన్నో వేలు ఇల్లు ఇచ్చేసాడు. ఎక్కడిచ్చాడు? ఉత్తి కాగితాల మీద సంతకాలు చేసి ఇచ్చేసి మా చేత సంతకాలు చేసుకొని మూడున్నర లక్ష అప్పు తెచ్చుకొని మా మీద గట్టమంటే కడతామేంటి?
అదే మరి గెలిపి గెలిపించుకున్నారు కదా మరి ఓటేసి.
కడతారా? యా నానా మంచి చేసిన వాళ్ళకి ఈ రోజుల్లో లెక్కలు జమ లేదు. ఏం చేశాడని అన్ని ఓట్లు వచ్చింది, సీట్లు వచ్చినాయి నాన్న.
అదే
మొత్తం మ్యాచ్ ఫిక్సింగ్లు చేసుకొని ఏదో చేసుకొని బెదిరించుకొని భయపెట్టించుకొని గెలిస్తే సరిపోదు. ఏదైనా న్యాయంగా గెలవాలి, న్యాయంగా రావాలి. అందరు మగోళ్ళు కదా, అందరు మగోళ్ళు. ఒక్కొక్క ఆడది ఆడదిలాగా కాదు మాట్లాడేది. మాట్లాడాలంటే మాకు వచ్చు మాటలు, మా సంస్కారం కాదు అది మాట్లాడటం. అట్లా తప్పుడుగా మాట్లాడటం, బూతులు మాట్లాడటం. రోజాని అసలు తీసుకొచ్చింది ఎవరు? రోజా వచ్చింది ఆయన వల్లే, విడదల రజని వచ్చింది ఆయన వల్లే, కొడాలి నాని వచ్చింది ఆయన వల్లే, వంశీ గారు వచ్చింది ఆయన వల్లే.
మళ్ళీ ఏంటి నాన్న రావటం ఏంటి? వీళ్ళకు వీళ్ళు మనుషులు వీళ్ళు మనుషులు అని చూపించుకుంటాం ఏంటి? మళ్ళీ తినేసి కంచంలో బొక్క పెట్టేసి దొబ్బేయటం ఏంటి? పిచ్చి మాటలు అవి. పిచ్చి పనులు చేస్తే పుట్టగతులు ఉండవు, కనీసం డిపాజిట్లు కూడా ఉండవు వాళ్ళకి.